ం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం తృతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదిరావృత మయూకై అహమివ విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ యొక్క దోషాల్ని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఊతగా భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపన్న పడలేము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలా మంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి విడిగా కాకుండా అందుకని నేను చెప్పుకున్నాను ఒకటి సర్పదోషం చాలా భయపడిపోతుంటారు దీనిలో దోషం అంటుంటారు కదా కాల్సర్ప దోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారాలకి ఇది ఎక్కడా లేదు పరాసరా ఇట్లా గుర్తుపెట్టుకోండి ఇక రెండోది మాతృపితృదోషాలు అంటే మూడయ్యాయి నాలుగోది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు వెళ్తాము వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్గా నేను మీకు చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సిమ్టమ్స్ను బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తారు తులాలగ్నము తులారాశి తులవారి గనక చూసుకున్నట్లయితే మీకు ఈ యొక్క పంచమాధిపతి ఎవరైతే ఉన్నారో శనవుతాడు మీకు ఆయన చతుర్థాధిపత్యం కూడా ఉంది ఎందుకు చెప్తున్నా అంటే మాట మీ లగ్నానికి అధిపతి శుక్రుడు అవుతాడు లగ్న పంచమ వాగ్ ఎప్పుడు కూడా ప్రొటెక్ట్ చేస్తుంటాయి ఆ జాతకుని జాతకుని ప్రొటెక్ట్ చేసే అందుకే సర్వే త్రికోణమవుతారో గ్రహాహ శుభఫలపరదాహ అని చెప్పి చెప్పడం జరిగింది అయితే ఈ ప్రొటెక్ట్ చేసేటువంటి వాటి మూలంగా ఏమవుతుంటుంది ఇక్కడ అని చెప్పి చూసుకున్నట్లయితే మీ లగ్నాధిపతి కనుక శుక్రుడు సర్పదోషంలో పడ్డాడు అంటే కేతుతో కలవడము లేకపోతే పాపగ్రహాల అంటే శని కుజ బుధ కుజ పడ్డప్పుడు దిస్ ఇస్ ఆల్సో సర్పదోషం దీనికి ఇంకొంత రావుకేతులు కనెక్ట్ అయితే ఇంకా తీవ్రంగా ఉంటుంది అప్పుడు ఏమవుతుంది అంటే యాన్స్టర్స్ ప్రాపర్టీ నేను చాలా మందిని చూశాను తాతగా రాస్తే అంటే దానికోసం నేను కోటిచుడు తిరుగుతున్నా అంటాడు జీవితం అంతా కోటిచుడు తిరగడం అయిపోతుంది ఎప్పుడో ముసలైపోయి వస్తుంది అప్పుడు ఏం చేసుకుంటాడండి మనిషి అందుకనేంటి ఏంటి పూర్వీకుడు ఆస్తున్న విషయంలో పూర్వజన్లో ఎక్కడో దోషం జరిగింది అందుకని అది ఇలా వెంటాడుతూ ఉంటుంది కొంతమంది నేను చాలా మంది చూసాను వందల ఎకరాలు పేరుకి అవును నాకు వంద ఎకరాలు ఉందంటాడు కోర్టు చుడు దిగుతూనే ఉంటాడు ఇరవై ముప్పై ఏళ్ళు అది ఒక ముందు ఒక సాగరు ముందుకు దాంట్లో ఏం పండించుకొని ఎట్లాంటివన్నీ ఇస్తూ ఉంటుంది అంటే పూర్వీకులు ఆస్తు అసలు యాక్సిడెంట్ అవడం కొంతమంది పెద్ద యాక్సిడెంట్ అయ్యి మంచి అనబడుతూ ఉంటారు అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాను అంటే చాలా సింపుల్గా తగ్గించుకోవచ్చు అండి ఏం భయపడాల్సిన పని లేదు వీటిలో చాలా సింపుల్గా ఏమీ లేదు చక్కగా మీరు శుక్రుడు ఏ గ్రహాల ద్వారా ఇబ్బంది పడ్డాడో ఆ గ్రహాలకు సంబంధించిన దీపారాధన చేయండి చాలు లేదు చక్కగా అమ్మవారు వెళ్ళతాస్తున్నామని నిత్యము పారాయణం చేసుకోండి లేకపోతే వినండి సింపుల్ ఏమి లేదు సింపుల్ క్లియర్ అయిపోతుంది సర్పగ్రహాల దగ్గర అంటే నాగప్రతిష్ట దగ్గరికి వెళ్ళి చేసుకోండి ఇక దోషాలు శని ద్వారా శని శనిచంద్రుల ద్వారా మాతృదోషము పితృదోషం బూదరవుల ద్వారా ఏర్పడుతుంది శుభగ్రహమైనా పాపగ్రహం అయినా పాడైతే అది ఇచ్చే రిజల్టే అది గుర్తుపెట్టుకోండి బుధుడు మనకి ఎందుకు మీకు అందుకనే మీకు స్టార్టింగ్ లో సార్వత్రికోణనే తారో అన్న ఎందుకంటే వాళ్ళు శివులే అయినప్పటికీ కూడా చాలా మంది అందుతుంటారు ఏమండి నాకు తులారగ్న జాతకము శని దశ వచ్చింది మంచిది కదా చింత పంచమాధిపతి శుక్రదశ వచ్చింది లగ్నాధిపతి కదా భాగ్యాధిపతి అయినటువంటి బుధమహ మహాదశ వచ్చింది భాగ్య వ్యయాధిపతి నాకు అద్భుతం అనుకుంటారు కాదు అది బాగుంటేనే అద్భుతం ఎలా అయితే ఇంట్లో పిల్లవాడు కానీ వ్యసనబరుడు అయ్యాడు వాడు ఇంట్లో డబ్బులు కూడా పట్టుకెళ్ళిపోయి అన్నేసుకొని తాగడానికి బ్యాగ్ ఆటలకి కి బెడ్డింగ్ పెట్టేస్తాడు ఇంట్లో వాడేగా సొంత రక్త సంబంధికుడేగా అలాగే మనకి లగ్నం నుంచి షుగులు కనుక పాడైతే సొంత వాళ్ళ ద్వారానే ఇబ్బంది వస్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి బయట వాళ్ళ వల్ల రాదు ఇప్పుడు మాతృదోషం ఏమవుతుందంటే తల్లి వల్లే తల్లి మూలంగా కొంత కెరీర్ లాభాలు రావాల్సినవి పోగొట్టుకుంటూ అంటే అంటే పూజలో తల్లి ఇబ్బంది పెట్టాడు ఇప్పుడు ఏంటి శని ఏ గ్రహాల ద్వారా పాడైందో చూసుకొని వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోండి సింపుల్ క్లియర్ అయిపోతుంది పితృదోషం బుధుడు పాడయ్యాడు తండ్రి నుంచి రావాల్సిన ఆస్తి ఇవ్వకుండా ఆయన ఇబ్బంది పెడుతూ ఉంటాడు ఏమంటారు నేను ఇవ్వను రా నువ్వు మంచోడివి కాదు నువ్వు అమ్మేస్తా ఏదో లాజిక్ చెప్తా ఉంటాడు అది అర్థం కాదు ఏంట్రా బాబు నేను ఏదో బిజినెస్ చేశాను నిజమే పోగొట్టుకున్నాను కానీ ఎందుకు నాకు ఇవ్వట్లేదు అనిపిస్తూ ఉంటుంది సో ఇవన్నీ టెన్షన్ పడకండి చాలా సింపుల్ గా పితృదేవత ఆరాధన చేసుకోండి విష్ణు నామాలు వినండి బుధుడు స్ట్రాంగ్ అయితే మీ జాతకానికి తగ్గుతుంది అదేవిధంగా ఇది బుధుడు స్ట్రాంగ్ అయితే కనుక మీకు దేవతా శాపాలు కూడా తొలగుతాయి అలాగే మరొక విషయం ఏంటంటే వీటితో పాటు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం బుధుడు ఒకటి స్ట్రాంగ్ చేసుకోవాలి రెండవది ఇక్కడ ఎవరికైనా కానీ ఈ శాపాలలో ప్రధానంగా ఒక్కోసారి చూడండి స్త్రీశాపం ఉంటుంది అది ఏర్పడినప్పుడు ఏమవుతుంది అంటే సర్వసాధారణంగా లేడీస్కి వచ్చింది అనుకోండి కులాలగ్నంలో స్త్రీ శాపానికి అప్పుడు వాళ్ళకి గైనికల్ ఇష్యూస్ ఎక్కువగా నేను చూశాను మన మనం డైతులాంటిగా సీక్రెట్ ఆర్గన్స్ విషయంలో ఇబ్బంది వస్తూ ఉంటుంది పురుషుడైతే సీక్రెట్ ఆర్గన్స్ లేకపోతే ఏదో హెల్త్ ఇష్యూ ఉందండి కానీ బయటపడట్లేదు ఇలాంటివి ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి మీకు అన్నిటికీ కూడా మీరు కాళీ ఆరాధన దుర్గా ఆరాధన చేసుకున్నట్లయితే కాలభైరవుడి యొక్క నామస్మరణ పది వారాహి కోడి చేస్తారు తప్పేం లేదు చేసుకోవచ్చు అనేది బాగుంటుంది మరి జాతకం లేదు కానీ నాకు ఏదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళు అయినా కూడా చాలా మంది అంటుంటారు చూడండి నేను ఎవరికీ అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయాలకు వెళ్తున్నాను నిత్య పూజ చేసుకుంటున్నాను నిత్య దీప ఆరాధన చేస్తున్నాను గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటాం అంటే మీకు కాలం అనుకూలించు దాన్ని కాలసర్ప దోషము అంటారు అయితే ఈ సంపదోషము దేనికి అందరూ అనుకునేది కాల కాలుసర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వానలు వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పాలి కానీ ఈ కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు నీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితులు మన చూడండి కరోనా వచ్చింది జనరల్ గా అందరికి ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు నీ ఒక్కరికనకా కాల సర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ వచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవని అని సర్పదోషం ఉంది అప్పుడు అంటే మీకు ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఈర్షపడేవాడు మనమంటే నచ్చని వాడు మనం ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చనివాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనల్ ఒక సర్పంలా మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మన మీద ప్లాన్ చేస్తూ ఉంటాడు ఏంటంటే మనం పూర్వజంలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్ లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ అయిస్తుంది అలా కాదండి మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ఒక చేసి వాటికి పసుపు కుంభ అందం అర్థం చేసి లేదండి మేము బాగా సంపన్న పనులు మాకు సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ సందేహం లేదు మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి ఇక రెండోది ఇక్కడ మాతృపితృదోషందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి వాళ్ళు ఇప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఒకసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్మ అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రక ప్రవర్తించడం లేకపోతే వీడి ఈ అబ్బాయి లేదా ఈ అమ్మాయి దగ్గరకు వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరకు వచ్చేసరికి నాకు డబ్బులు చాలా అరే ఇప్పుడు లేవురా అంటే వాడు ఫీల్ అవుతుంటాడు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంట ఫీల్ అవుతుంది అందరికీ ఈ నాకు వాటం ఇవ్వ అంటే ఏంటవుతుందంటే అంటే మాతృపితృ దోష ఉన్నప్పుడు వాడు వాంటెడ్గా పూర్వజన్మలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటి అయితే గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటారు పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మంలో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ ఫైన్ చేస్తూ ఉంటాడు దూరంగా ఉండండి దూరంగా ఉంటే ఆవిడ వదిలేవని కాదు ఏమన్నా సరే సైలెంట్ గా ఓకే అమ్మ రైట్ మీ పని మీద చేసుకోండి శ్రీ మాత్రమే నమ అనుకుంటూ ఉంటాడు ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ ఏదో పూర్వ జన్మలో తల్లి ఏదో ఇబ్బంది పెట్టుకుంటా చికాకు పెట్టుకుంటా అని చాలా నవల బాధపడి ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనుకోండి మీ పని మీద చేసుకుంటు ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయి ఇక పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైన రవి పాడైన మీ లగ్నం నుంచి తొమ్మిదో స్థానం పాడైన వస్తుంది కామన్గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ మీకు ఫేవర్ చేద్దామంటే గొడవ వస్తుంటది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి పోడు అది ఎలా ఉంటుందంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా దేవతల అనుగ్రహం ఉంటది అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది సింటమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్ లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే గనక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఎలా కంటే ఎక్కువ బతకట్లేదు పగ పిల్లలు తెర పిల్లలేమో అనదుగా అయిపోతున్నారు బికాస్ ఆఫ్ నీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటిది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో నీకు ఇబ్బంది వస్తూ అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగా చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉన్నట్టే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్ గా నేను దానికి చెప్పినట్టుగా పితృ పిత్య పి పితృతర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతల సం పరంగా మీరు వాళ్ళ కోసం స్వయం పాఠం ఇవ్వడం అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కల్పిస్తారు అంటే వంట సామాగ్రి ఏవైతే అంతా ఒకటిస్తారు అలా ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాపం దేవతా శాఖం వల్ల ఎందుకు వస్తాయి అంటే అందరూ అనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎత్తుకుపోయారు మురారి సినిమాలలోగా అని అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే నీ యొక్క పూర్వ జన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళడం స్త్రీలు బయట చేరినప్పుడు వంట గదిలోకి పెరడం ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు వస్తాయి వాటి వల్ల అలాగే దేవత సంబంధించినటువంటి విషయంలో కొన్ని చూడండి కొన్ని ఎన్వరోన్మెంట్ డిపార్ట్మెంట్స్ లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకొని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేసి అసలు పెట్టుకోండి అస్సలు పొరపాటు కూడా అసలు మీకు దానం ఇస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకి ఇవ్వాలి ఏదో దోషం ఉంది భూ దానం ఇచ్చారు అంటే దోషం ఉంటే అందరూ ఇవ్వాలని కాదు నాలుగో స్థానం పాడే ఇస్తారు కోసం అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోటి అనుకోండి గాయత్రి చెయ్యాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే గాని అది బరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణువు ఉన్నాయో అన్ని జన్మల నరకం అనుభవిస్తారట గాయత్రి భూ భూదానం అంటే అది ఈజీ కాదు భూదానము సువర్ణ దానం ఇలా కానీ ఏవో నవగ్రహాలకి చిన్న చిన్న దానాలంటవి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణ దానం అండి ఇచ్చేసేయండి అది ఆ కాదు కాబట్టి దీనికి మరి ఏమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే మాత్రం చేసుకోండి ఇక ఆఖరికి స్త్రీ శాపం ఏమి లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ ఏమర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్లలు కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీకు సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమంది మరి దీనికి ఏమిటండి శ్రీ మాత్రే నమ ఇది బెస్ట్ రెమెడీ అలాగే వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషం అయింది అక్కడ శుక్రుడు స్త్రీ కారకుడు కాబట్టి ముందస్తు ఉంటాడు అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శ్రీమాత్రే నమతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశూత్రుభిత కందరాయ నమ ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటి వారు ఓం శివకామేశ్వరాంకస్త శివాస్వాధీన వల్ల భాయ లేదంటే అప్పులు ఉన్నాయండి సర్పదోషం వల్ల నాకు అప్పులు అయిపోయింది చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయ నమ ఫినాన్షియల్ గా భావక క్రోత్ రావాలి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారికి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరు ఏవో నాకు డబ్బులు లేవు అమ్మ నేను చేసుకోవాలని ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి